ఇందాకటి నుంచి మంచినీళ్ళు ఇచ్చినప్పుడల్లా ముసలోడు ఒక మాట అంటున్నాడు. అది తమిళో ఇంగ్లీషో అయితే I understand. ఇవి రెండో కాకుండా ఇంకేదో ఒక మాట అంటున్నాడు.
ఏమన్నాడు?
అదేమో శుక్రియా అంటున్నాడు.
అంత మాట అన్నాడా? శుక్రియా అన్నాడా? అయ్యయ్యో,
అయ్యో, నిన్ను ఎంత మాట అన్నాడా?
అదేమన్నా భూత?
అంతకంటే ఘోరమైన మాట.
అయ్యో,
ఎంత ఘోరం, ఎంత దారుణం.
ఓ గాడ్, ఇది విని కూడా నేను ఎలా బతుకున్నాను?
ఏంటది?
కర్నల్ అంకుల్ ఇలాంటి పని చేస్తాడని నేను కల్లో కూడా అనుకోలేదు.
ఏంటది? అయ్యో, అదేంటో చెప్తే నేను కూడా ఏడుస్తాను.
నేను చెప్పలేను, నువ్వే చెప్పురా.
నేనా? నా నోటితో నేను చెప్పలేను, నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
నేను చెప్పను, నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
అయ్యో అయ్యో అయ్యో, ఎవరిలో ఒకళ్ళు చెప్పండి, టెన్షన్తో నేను చచ్చిపోతున్నాను.
నువ్వే చెప్పు.
సరే, నేనే చెప్తాను. శుక్రియా అంటే శుక్రియా, I love you.
అంటే?
Tarun, current పోయింది, నేను వెళ్ళొస్తాను.
బజ్జీలు తింటారు అంకుల్?
వద్దు తరుణ్, నాకు అల్సర్.
ఓహో.